శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో వైద్యులు, వైద్య సిబ్బంది నిరసన ధర్నా నిర్వహించారు. కలకత్తాలో వైద్యురాలిపై అత్యాచార హత్య ఘటనను నిరసిస్తూ ఓపీ సేవలను బహిష్కరించారు. నిరసన ధర్నా నిర్వహించి వైద్యులకు రక్షణ కల్పించాలని, బాధితులకు న్యాయం చేయాలని ఆందోళన చేశారు. కలకత్తా లాంటి ఘటనలు పునరావృతం కాకుండా వైద్యులపై దాడులను, అత్యాచార ఘటనలను నియంత్రించే విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని వైద్యులు డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా వైద్యులు కలకత్తా ఘటనను నిరసిస్తూ చేపట్టిన ఆందోళన కార్యక్రమాలలో భాగంగా శ్రీకాళహస్తిలోని ఏరియా హాస్పిటల్లో వైద్యులు నిరసన ధర్నా చేపట్టారు. Srikalahasti area hospital superintendent doctor Vijayalakshmi ఆధ్వర్యంలో వైద్యులు, వైద్య సిబ్బంది ఓపీ సేవలను బహిష్కరించి ఆందోళన చేపట్టారు. We want justice, వైద్యులకు రక్షణ కల్పించాలి, బాధితురాలికి న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఏరియా హాస్పిటల్ ఆవరణంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. వైద్యులు 2 నిమిషాల పాటు మౌనం పాటించి మృతి చెందిన వైద్యురాలికి ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఏరియా హాస్పిటల్ డాక్టర్ విజయలక్ష్మి మనీలు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ధర్నా చేశామని, ఓపీ వైద్య సేవలు బహిష్కరించామని చెప్పారు. కలకత్తా లాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రస్తుత పరిస్థితులలో వైద్యులకు రక్షణ లేకుండా పోయిందని వాపోయారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ సతీష్, చక్రపాణి, మానస, మునిశ్రావణి, జయగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పల్మనాలజీ చేస్తున్న వైద్యురాలు సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్పై డ్యూటీలో ఉన్న సమయంలో హాస్పిటల్ పరిసరాల్లో డ్యూటీ రూమ్లో అమానుషంగా మానభంగం చేసి హత్య చేశారు. ఇది మొత్తం యావత్ భారతదేశం కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే వైద్యులంటే ప్రజలకి ఆరోగ్యాన్ని అందించేవాళ్ళు. అందులోనూ ఆమె నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు తన రూమ్లో తన సెమినార్ రూమ్లో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటన జరగడము ప్రజలకు మరియు మా డాక్టర్లందరూ కూడా చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము దీనికి సంఘీభావంగా మేము ఈ స్ట్రైక్ చేస్తున్నాం. అది డ్యూటీలో ఉంటాము. ఎమర్జెన్సీ కేసులు ఎప్పుడంటే అప్పుడు యాక్సిడెంట్స్, పాయిజనింగ్ కేసులు, ఆల్కహాల్ కేసులు అన్నీ వస్తూ ఉంటాయి. మిడ్ నైట్ మా డాక్టర్స్, జూనియర్, ఇప్పుడు ఇంకా డిఆర్పి స్టూడెంట్స్ కూడా, విద్యార్థులు కూడా వస్తున్నారు డిఫరెంట్ మెడికల్ కాలేజెస్ నుంచి. వాళ్ళందరూ మిడ్ నైట్ ఆడ్ అవర్స్ లో డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఆ యాక్సిడెంట్ కేసులు అట్లా వచ్చినప్పుడు వాళ్ళ అటెండెంట్స్ అయితేనేమి మాబ్స్ గా ఎక్కువ ఎక్కువ మంది వస్తూ ఉంటారు. క్యాజువాలిటీస్కి అయితేమి, లేబర్ డెలివరీ రూమ్స్కి అయితేనేమి. ఇలాంటి సన్నివేశాలు, ఇలాంటి టైంలలో డ్యూటీలు చేసేదానికి డాక్టర్స్ అందరికీ కూడా కొంత భద్రత మేము కోరుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి అమానుషమైన సంఘటనలు జరగకుండా. అందుకని మేము కూడా మన శాసనసభ్యులు గారిని వాళ్ళందరినీ కూడా ప్రత్యేక ఓపీ సేవలు లేవు, అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయి.
ఆమె విధి నిర్వహణలో ఆమెకి శ్రమకు ఓర్చి డ్యూటీ చేస్తున్న టైంలో అది హాస్పిటల్ ఆవరణంలో స్టాఫ్ అందరు ఉండంగానే ఇటువంటి అమానుష చర్య జరగడం అనేది యావత్ భారతదేశానికే చాలా బాధాకరమైన విషయము. ఆమెకి న్యాయం జరిగే వరకు యావత్ భారతదేశం అందరూ డాక్టర్లు, స్టాఫ్, పారామెడికల్ అందరూ మెడికల్ సిబ్బందికి సంబంధించి అందరూ స్ట్రైక్ చేయాలని అనుకుంటున్నాము. ఈ రోజు అయితే ఓపీలన్నీ బంద్ చేసాము. ఎమర్జెన్సీ కేసులకైతే ఎటువంటి లోపం లేకుండా అన్ని చూస్తాము. కాకపోతే ఆమెకు, ఆమె కుటుంబానికి న్యాయం జరగాలి.